చాలా బాగుంది ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు అన్నిట్లో నువ్వే ఫస్ట్ ఇప్పుడు నీ చదువు పూర్తి చేయడం కోసం ఇక్కడ పని చేయాల్సిన అవసరం నీకేంటమ్మా నువ్వు కావాలనుకుంటే కార్పొరేట్ హాస్పిటల్స్ లో ఎంతో మంది కళ్ళ కత్తుకు నిన్ను తీసుకుంటారు అక్కడ పని చేస్తే నీ చదువుతో పాటు నీ సంపాదన కూడా బాగుంటుంది నన్ను ఎవరికైనా చెప్పమంటావా మంచిది బాబా నిన్నిటి వరకు ఈ ప్రపంచంలో కష్టాలు నా ఒక్కదానికే ఉన్నాయి అనుకున్నాను కానీ పుట్టిన ప్రతి కష్టాలు ఉంటాయని నిన్న నాకు మనిషి చెప్పాడు నా కష్టాలు తీర్చుకుంటూ ఇతరుల కష్టాల్లో భాగం పంచుకోవాలని నేను ఇక్కడికి వచ్చాను దయచేసి నాకు అవకాశం ఇవ్వండి సరే ఇక నుంచి నువ్వు ఇక్కడే ఉండొచ్చు థ్యాంక్ యూ బాబా प्रोफेसर नंदा साहब ने बुला रहे हैं ఏంటి మా మీద తిరగబడతావా ఇంత ధైర్యం నీకు ఎక్కడి నుంచి వచ్చింది రాకీ హాస్పిటల్ లో ఉన్నాడు తెలుసా అసలు మీ ఎవరో తెలుసా నీకు మా బ్యాక్గ్రౌండ్ ఏంటి తెలుసా నీకు సాలీ నీకు బ్లేడ్ బండి తెలుసా చాందీ చౌక్ మస్తాన్ పిలవని తెలుసా నీకు నీకు గని తెలుసా దరి ధనరాజ్ మేము తప్పించుకున్నాం కానీ గిరికి బుల్లెట్ తగిలింది లోపల ఆపరేషన్ జరుగుతుంది ఏరియా ఇన్స్పెక్టర్ చాలా గొడవ చేస్తున్నాడు పబ్లిక్ గా బ్రిడ్జ్ మీద అందరూ చూస్తున్నాం గానీ మన వాళ్ళు గర్స్ తీశారంట అదొక ప్లస్ వర్డ్ చూసాడంట వాడికి డబ్బులు ఎక్కువ కావాలి ఎంత అడుగుతుంది ఇచ్చే గుర్తుపెట్టారా నేను రైల్వే ట్రాక్ ఇక్కడ మీకు ఏమైనా ప్రాబ్లమా పర్వాలేదు నాకు చెప్పండి యూనో నేను ఇక్కడ హౌస్ సర్జన్ ఏం కావాలన్నా చేస్తాను మా కాలేజ్ కూడా పక్కనే చూడండి పిల్లలు అక్కడ రెడ్ లైట్ పడగానే ఆగిన కార్ల దగ్గరికి వెళ్ళి హెల్తీ హోమ్లెస్ సార్ హెల్త్ ది హోమ్లెస్ సార్ అని అడగాలి ఏమని అడుగుతారు హెల్తీ హోమ్లెస్ సార్ హెల్తీ హోమ్లెస్ సార్ కరెక్ట్ ఎవ్వరిని ఫోర్స్ చేయకూడదు ఎంతస్తే అంతే తీసుకోవాలి ఓకే భయ్యా అమ్మాయి లేదు ఏమమ్మారా హాస్పిటల్ హాస్పిటల్ భయ్యా పాపం భయ్యా అడుక్కుంటుంది భయ్య అక్కడ

పాపం చేసిన వాళ్ళు దానం చేస్తే ప్రాయశ్చిత్తం అవుతుంది హలో మిమ్మల్ని రా అంత పాపం చేసిన మనుషులు దానం చేస్తే ప్రాయశ్చితం అవుతుందంట అట్లా చెప్పండి కలర్ పై అన్న మరి నువ్వు ఇప్పుడు డబ్బులు ఇచ్చావుగా నువ్వు డబ్బులు పాపం ఇందాకేంటు పుణ్యం చేశాను అయినా నా గురించి తెలుసు నా అనవసరంగా పెట్టుకో నేను అసలు మంచి కాదు తెలుసా తెలుసు ఏం తెలుసు మీరు మంచివారు కాదని ఇదే ఆఖరిసారి ఇంకోసారి చేసావు ఎలాగా వార్నింగ్ ఇస్తున్నాడా టాటా చెప్తున్నాడా ఇది జోక్ కాదు నేను నా ఫస్ట్ శాలరీతో మీకు ఇస్తున్న ట్రీట్ ఓకే ఏం కావాలో ఆర్డర్ చేయండి ఏయ్ నువ్వేంటి అంత డల్ గా ఉన్నావు రేపటి నుంచి సెమిస్టర్ ఎగ్జామ్స్ కదా భయపడుతోంది భయపడితే చచ్చిపో ఆ భయపడే వాళ్ళకి ఈ ప్రపంచంలో బతికే హక్కు లేదు గుండ్రంగా ఉండేది భూమి కాలేది నిప్పు పోరాడే వాడే మనిషి నువ్వు మనిషివైతే జీవితంతో పోరాడు మధ్యలో గంట ఏంటే అదంతే ఇందు కంట్రోల్ యూర్ సెల్ఫ్ హి నీకు నుంచకుండా కంట్రోల్ లో ఉండు ఏ మనం వేరే రెస్ట్ కి వెళ్దాం పదండి ఏమైంది సడన్ గా ఇంకా సేపట్లో ఇక్కడ పెద్ద గొడవ జరగబోతుంది నీకెలా తెలుసు అక్కడ ఉన్నాడు చూడు పెద్ద రౌడీ భలే ఉన్నడే ఏయ్ అదని రౌడీని చెప్తుంటే హీరోలో చూస్తావేంటి ఏ నీకు యాక్షన్ మూవీస్ నచ్చవా హ్ ఏయ్ పదండి గిరప్ గిరప్ ఏంటి ఏమేంటి గని అక్కడ కూర్చున్నాడు ఇది ఏ సంబంధం లేనట్టు ఇట్ వచ్చేస్తుంది మనకేమో గని తెలిసినట్టు పెద్ద కటింగ్లు ఇచ్చింది రా ఏంటి ప్లీజ్ రౌడీ అని మనతో చెప్పి పెప్సీ ఇస్తోందేంటి ఏంటి మీ మీకు ఖాళీ పెట్టుకుంటానండి ఇంకోసారి మాత్రం చెప్పొద్దు ప్లీజ్ కళ్ళు మూసుకుని పర్చి తాగాయండి ప్లీజ్ వద్దదు మనం మాట్లాడుకుందాం ఓకే ఓకే నేనే మాట్లాడతాను ఆ ఎల్లో హూట్ వేసుకున్నారు చూసారా అదిగో అక్కడ ఆ రోజు కూడా వేసుకున్నారండి నా ఆ కలర్ షర్ట్ వేసుకున్నారండినర్ లో ఆ షర్ట్ నీ చూసారా చెప్తుందా కలర్ చూడదానే నేను వేసుకున్నాను యు నో ఐ లైక్ దాట్ కోక్ బికాస్ ఇట్స్ బ్లాక్ అండ్ నాట్ రెడ్ దెడ్ ైట్ గ్లాస్ వైట్ శర్ట్ ఎవరింగ్స్ డౌట్ యూ థింగ్ సో గ్రీన్ ఇస్ మై ఏం కావాలి విషు నవ్వు చాలు